ఇక వైసీపీ కార్యకర్తలు ఈ మధ్యకాలంలో చేస్తున్న రచ్చ రప్ప రప్ప ఎంతవరకు రసాభాసగైంది, చర్చల ఏదికలుగా అయిందో ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. దీని మీద ఎవరికి దోచినట్టు కామెంట్లు కౌంటర్లు గట్టిగానే ఇచ్చిళ్ళు వైసీపీ పార్టీకి. అయితే పవన్ సార్ కూడా వైసీపీ పార్టీలకు జరంతా గట్టిగానే కారెడ్డాలు ఆడుకుంటా కామెంట్లు చేసుకుంటా కోపానికి రాబట్టిండు, కన్నెర్ర చేయబట్టిండు A P deputy C M Pawan sir. మరి ఉన్నట్టుండి పవన్ కళ్యాణ్ సార్కు వైసీపీ మీద ఎందుకు అంత కోపం వచ్చింది, ఏ ముచ్చటల్లా గరానికి రాబట్టిండో వార్త తెచ్చినాక చూపెట్టకపోతే నేనెట్లుకుంటా, ఖచ్చితంగా చూపెడతా మీకోసానికనే వార్త చూడండి.
ఇక వైసీపీ లీడర్లు చేస్తున్నటువంటి అరాచకాలు, మాట్లాడుతున్న మాటలు, పోతున్న పోకడ అంతా ఇంత కాదు. ఈ మధ్య కాలంలో సింగయ్య ముదిపట్ల ఆయన భార్యతోని మళ్ళా వీళ్ళు మళ్ళా గుల్లాలు మాట్లాడి తాయిలాలు ఇచ్చినట్టుగా అనేక రకాలుగా కేసును మత్పరిచే ప్రయత్నాలు చేస్తున్నారన్న టాకు సోషల్ మీడియాలో గట్టిగానే వైరల్ అవుతున్నది. ఇక ఆ మధ్య కాలంలో రప్ప రప్ప అనుకుంటా ప్లకార్డులు పట్టుకున్న సంగతి ఇక ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఈ అన్ని చూసి చూసి సిరాకొచ్చినటువంటి A P deputy C M Pawan Kalyan sir గట్టి వార్నింగే ఇయ్యబట్టిండు. రెండు వేల ఇరవై తొమ్మిదిలో అధికారంలో కత్తే కూటమి నాయకులు అంతు చూస్తామని చెప్పి వైసీపీ లీడర్లు గట్టిగానే అంటున్నారు గడికోపారి. అసలు మీరు అధికారంలోకి రావాలే కదా, మీరు అసలు అధికారంలోకి ఎట్లా వస్తారో మేము చూస్తామని హెచ్చరికలను సుధం గట్టిగానే జారీ చేసిండయ్యా. ప్రకాశం జిల్లా నరసింహాపురంలో తాగునీటి పథకానికి పవన్ కళ్యాణ్ సారు శంకుస్థాపన చేసిండు. ఇక దాని తర్వాత డిప్యూటీ సీఎం పవన్ సార్ మాట్లాడుకుంటా వైసీపీ లీడర్ల మీద గట్టిగానే గరానికి రాబట్టిండు. జరంతా కళ్ళు ఎర్ర చేసి మాట్లాడబట్టిండు. నాకు చంద్రాల సార్కు మధ్య క్లియర్ కట్ గా మంచి క్లారిటీ ఉన్నది, అనవసరంగా మా గురించి మీరు బెంగ పెట్టుకోకుండ్రి. ఇక చిన్న చిన్న విభేదాలంటే రాకుండా ఉంటాయా, కంపల్సరీ వస్తాయి. కాబట్టి పట్టించుకోవాల్సిన పని లేదు. పని చేసుకుంటా మనం ఎట్లయితే ఆలోచనతో ఉన్నామో అభివృద్ధి దిశగా అడుగులు వేయాలి తప్ప పనికిరాని ముచ్చట్లను పట్టించుకోవాల్సిన పని లేదు. ఇక నాయకులు ఎప్పుడు తిట్టుకుంటా పొడుచుకుంటా ఉండొద్దు, ఎందుకంటే మన మీద నమ్మకంతో ఏపీ పబ్లిక్ మన మీద పెద్ద బాధ్యతనే పెట్టిళ్ళు. ఇలా ఒకరు తక్కువ ఒకరు ఎక్కువ అని కూటమిలో ఏడా లేదు. అన్ని వేలు ఒకటే తీరుగా ఉండవు, అన్ని వేలు కలిస్తేనే పిడికిలైతుందని కూడా పవన్ కళ్యాణ్ సార్ చెప్పుకుంటూ వచ్చిండు. నాకు వ్యక్తిగతంగా ఎవరి మీద పగ పధికారాలు కక్షలు ఉండవు. గత ప్రభుత్వం జలజీవన్ మిషన్ ను పట్టించుకోలేదు. రౌడీజం గూండాయిజంతో పబ్లిక్ ను భయపెట్టి బగ్గనే బాధలు పెట్టిండ్రు. మంచినీళ్లను అందియాలన్న ధ్యాస గత పాలకులకు లేదని గట్టిగానే గరానికి రాబట్టిండు. గత పాలకులు లక్షల కోట్లు అప్పు పెడితే వాటన్నిటిని తట్టుకొని ఇలా ముందుకు పోతున్నామని చెప్పుకుంటూ వచ్చిండు పవనాల్ సారు. ఇక వైసీపీ హయాంలో ఎక్కడ ఖాళీ భూములు కనపడ్డా సుద్ధం వాటిని గుడుకున మింగేసేటోళ్ళని, ఆక్రమణకు గురైన ఆలయ భూములను తిరిగి వెనక్కి తీసుకొచ్చే ప్రక్రియ స్టార్ట్ చేసినామని, వాటి రక్షణ కల్పించే బాధ్యత సర్కారు తీసుకుంటదని క్లియర్ కట్ గా చెప్పుకుంటా వచ్చిండు. ఏదేమైనా పవనాల్ సార్ ఇచ్చిన స్పీచ్ మాత్రం ఇప్పుడు పెద్ద హాట్ టాపిక్ అయింది, సోషల్ మీడియాను షేక్ చేస్తున్నదయ్యా.